గౌరవ టౌను అధ్యక్షులు రాంబాబు గారు, రాములు గారు, వెంకన్న గారు, రావణ, ఇక్కడికి వచ్చిన స్థానిక నాయకులందరికీ, తర్వాత సంవిధాన్ అధ్యక్షులు నా అనిల్ గారికి, పిసిసిఎల్ అధ్యక్షులు శంకర్ ఉండా, అందరికీ, కాంగ్రెస్ శ్రేణులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా ఈ పార్టీ నా చేతుల మీదుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కనుక నేను ఈ గడ్డ మీద మంచిగా నేను వస్తున్నట్టు వచ్చిన గౌరవ పత్రికా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఒక గడ్డ, ఈ గడ్డకు చరిత్ర, ఈ చరిత్రలో నేను భాగమైనందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను. నేను ఇక్కడ గౌరవనీయులు దామోదర్ రెడ్డి గారు, గౌరవనీయులు మోత్కుపల్లి నరసింహ గారు, రకరకాల వ్యక్తులు ఇక్కడ ఈ నియోజకవర్గాన్ని పరిపాలించిన వారు ఉన్నారు. అంతకుముందు కూడా వెంకట నరసయ్య గారు, స్వరాజ్యం గారు, బిఎన్ గారు, గొప్ప గొప్ప నాయకులు ఈ గడ్డను పరిపాలించారు. కనుక ఈ గడ్డలో నాకు ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అందుకోసం మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అతి తొందరలో ఈ పని ప్రారంభించి దీన్ని పూర్తి చేసి మళ్ళీ కొత్త భవనానికి ఏమైనా తక్కువ ఎక్కువ అయినా కూడా నేనే పెడతా. కనుక దీన్ని అతి తొందరలో ప్రారంభోత్సవం చేయాలని చెప్పి, దాన్ని కార్యక్రమం నడిపించాలని చెప్పి మీ అందరికి కూడా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు బడుగు బలహీన వర్గాలకు, ఇటు దళితులకు అందరికి కూడా దగ్గరైన ప్రభుత్వం, రైతాంగానికి దగ్గరైన ప్రభుత్వం. మొన్ననే 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో వేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుంది. అదేవిధంగా మొన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నియోజకవర్గంలో సన్నబియ్యం కార్యక్రమం జరగడం జరిగింది. అదేవిధంగా మొన్న 14 తారీఖు నాడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు కూడా మనకు ప్రారంభించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఈ జిల్లాలో జరగడం, నేను ఒక ఎస్సీ క్యాండిడేట్గా ఇక్కడ రేషన్ కార్డు పంపిణీకి ముఖ్యమంత్రి రావడం నేను చాలా గర్వపడతాను. ఆ మీటింగ్ మీరు చాలా మంది వచ్చుంటారు కనుక మీ అందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసిన అధికారులందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.